హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో అందరికీ హ్యాపీ మండే అండి. హ్యాపీ మండే అని చెప్తున్నానే కానీ మండే అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి? ఎందుకంటే మనం సండే అంతా ఎంజాయ్ చేస్తుంటాం కదా, సో ఆ మూడ్లోనే ఉంటాము. ఈవెన్ స్టూడెంట్స్, వర్కింగ్ వాళ్ళు ఎవరైనా సరే సండే మూడ్లోనే ఉంటారు. అంటే సండే అంటే జాయ్, సాటర్డే అంటే జాయ్ఫుల్గా ఉంటుంది సండే సండే అనేసి. బట్ సండే అయిపోయి మండే రాగానే అదొక బాధగా ఉంటుందన్నమాట. సో తప్పదు కదా, ఎవరి వర్క్స్కి అయితే వాళ్ళు వెళ్ళిపోవాలి. యా ఈరోజైతే మండే. నేనైతే లేవగానే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసేసాను. సో మా ఇంటి దైవం అయితే శివుడు అండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దైవం అయితే ఉంటుంది కదా. సో మేమైతే కోటేశ్వామిని కొలుస్తాము. కోటేశ్వామి మెయిన్ కోటప్పకొండ అనమాట మాకు. సో కోటేశ్వామిని కొలుస్తాము. కోటేశ్వామి అంటే శివుడు. సో ఈరోజు మండే వచ్చేసి శివుడికి స్పెషల్ కదా. సో మా మామయ్య అయితే మార్నింగ్ శివాలయంకి వెళ్ళారు. సో వెళ్ళి ఇంటికి వస్తూ వస్తూ లోటస్ ఫ్లవర్స్ కొనుక్కొని వచ్చారనమాట. సో ఆలోపు నాదైతే పూజ అయిపోయింది, ఇంకప్పుడు తీసుకొచ్చారు. సో నేనైతే వాటిని కొన్ని తీసుకొని వాటిని అయితే పెటల్స్ అవి బడ్స్లా వస్తాయి కదా, సో వాటిని మనం పెటల్స్గా ఓపెన్ చేయాలి. సో అన్నీ ఒక నైన్ ఫ్లవర్స్ దాకా తీసుకున్నాను. సో వాటిని నీట్గా పెటల్స్లా ఓపెన్ చేశాను అనమాట. ఓపెన్ చేసి ఇంకా దేవుడికి పెట్టాలనేసి నీట్గా ఓపెన్ చేశాను. సో లోటస్ ఫ్లవర్ అంటే చాలా స్పెషల్ కదా మనకైతే. మెయిన్ మన లక్ష్మీ అమ్మవారికి అయితే చాలా స్పెషల్. ఎందుకంటే లక్ష్మీదేవి ఆ లోటస్ ఫ్లవర్లోనే ఉంటుంది కదా, సో చాలా స్పెషల్. సో ఇది పెటల్స్ ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఒక చిన్న సాంగ్ వినండి. లలిత ప్రియ కమలం విరిసినది కన్నుల కొలనిని ఆ ఉదయ రవి కిరణం మెరిసినది ఊహల జగతిని ఆ ఉదయ రవి కిరణం మెరిసినది అమృత కలసముగా ప్రతి నిమిషం అమృత కలసముగా ప్రతి నిమిషం కలిమికి దొరకని చెలిమిని కురిసిన అరుతిక వరమిది లలిత ప్రియ కమలం విరిసినది. యాక్చువల్గా లోటస్ మీద సాంగ్స్ నాకేం కనిపించలేదు. యాక్చువల్ లోటస్ మీద పాడదాం అనుకున్నాను, బట్ లోటస్ మీద స్పెసిఫిక్గా సాంగ్స్ ఏం కనిపించలేదు నాకెందుకు ఇదే కనిపి ఇది యాక్చువల్లీ దేవుడి సాంగ్ కాదు, ఆ రుద్రవీణ ఏదో ఫిల్మ్లో సాంగ్, సరేలే అనేసి కొంచెం అయితే పాడాను. మీరైతే నా సాంగ్స్ విని ఏం భయపడట్లేదు కదా, ఎందుకంటే నాకైతే సంగీతం అయితే నేను నేర్చుకోలేదు, బట్ చిన్నప్పటి నుంచి సాంగ్స్ అంటే చాలా ఇష్టం. సో ఆ ప్యాషన్తో అయితే పాడుతున్నాను అంతే. సో నా ఇష్టాన్ని ఇలా తీర్చుకుంటున్నాను. సో ఇంకా పెటల్స్ అన్నింటినీ ఇలా ఓపెన్ చేస్తూ ఉంటే మా బాబు అయితే వచ్చేసాడు, నేను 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 అనేసి. ఇంకా తెలిసిందే కదా పిల్లలు మనం ఏ చేస్తే అది చేయాలంటారు. సో నేనైతే వాడిని ఇవ్వలేదు అది, ఎందుకంటే స్పాయిల్ లోటస్ కాస్ట్లీ ఫ్లవర్సే కదా, కాస్ట్లీ అని కాదు కానీ మనకి అది పెద్ద పువ్వు కదా, దాన్ని అలా స్పాయిల్ చేస్తుంటే మనకి కొంచెం బాధగా ఉంటుంది. సో నేనైతే ఇవ్వలేదు. బట్ వాడు గొడవ చేస్తున్నాడని ఒకటి ఇచ్చాను. కానీ వాడు అలా మంచిగా నీట్గా ఓపెన్ చేస్తాడని నేను అనుకోలేదు, కానీ చాలా బాగా చేశాడు. మనం పిల్లల్ని నీకు రాదు అని డిస్కరేజ్ చేయ మనం చెప్తూ ఉంటామే కానీ మన ఇంట్లో పిల్లల్ని మనం చేస్తూనే ఉంటాం. మనం బయట వాళ్ళకి చెప్పేటప్పుడు మాత్రం డిస్కరేజ్ చేయకూడదు, ఎంకరేజ్ చేయాలి. యాజ్ అ టీచర్గా నేను ఇంతకుముందు టీచింగ్లో వర్క్ చేశాను కదా టీచర్గా, సో అలా చెప్తూనే ఉంటాం. కానీ మన పిల్లల దగ్గరికి వచ్చేటప్పటికే మనం డెఫినెట్గా అన్నిటిని ఏం ఎంకరేజ్ చేయము. సో అలానే నేను కూడా మా బాబుని నో చెప్పాను, బట్ వాడు చాలా బాగా చేశాడు, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో వాడిని కూడా అలా డిస్కరేజ్ చేస్తుంటే వాడికి ఇంకా నేను అది రాదనే అనుకుంటూ ఉండేదాన్నేమో, బట్ ఇవ్వగానే దాన్ని అయితే చాలా నీట్గా ఓపెన్ చేశాడు. సో వాడైతే చాలా హ్యాపీ అది అంత బాగా ఓపెన్ చేశాడని చెప్పేసి. సో నాకైతే ఒక ఫోర్ ఫ్లవర్స్ దాకా ఓపెన్ చేశాడు. చూడండి ఎంత హ్యాపీనెస్ వాడి ఫేస్లో. ఫోర్ ఫ్లవర్స్ దాకా ఓపెన్ చేశాడు, నాకు టైం కూడా సేవ్ చేశాడు అనమాట. సో ఈ ఇలాగ నీట్గా ఫ్లవర్స్ అన్నీ ఓపెన్ చేసేసామన్నమాట. అసలు యాక్చువల్గా ఈ లోటస్ అనేది చాలా లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. లోటస్ విత్తనం ఉంటుంది కదా, దాన్ని మఖానా అంటారంట. నాకు జస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాకే తెలిసింది, అంతకుముందు వరకు అసలు నా తెలియనే తెలీదు, అది తింటారని కూడా తెలియదు. ఎందుకంటే నేను స్కూల్లో వర్క్ చేసేటప్పుడు కొంతమంది పిల్లలు తెచ్చుకునేవాళ్ళు, వైట్గా ఉంటాయి, చాలా లైట్గా ఉంటాయి అన్నమాట, లైట్ వెయిట్, అసలు వెయిట్ ఏమి ఉండదు, అది చాలా లైట్ వెయిట్, చాలా వైట్గా ఉంటాయి. సో వాటిని ఏంటంటే ఫ్రై చేసుకొని తింటారంట, కొంచెం గీలో అలా they oil అయినా సరే లైట్గా కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని దానిలో కొంచెం సాల్ట్, కొంచెం కారం, లేకపోతే ఏదైనా మసాలా చాట్ పౌడర్స్ అలాంటివి వేసుకొని తింటారంట. సో చాలా చాలా మంచిదంట. దానిలో కొన్ని ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఫైబర్ అన్నీ ఉంటాయన్నమాట. చాలా చాలా మంచిదంట పిల్లలకు పెట్టడం. సో నేనైతే నేనైతే ఎప్పుడు చేయలేదు, కానీ మా హస్బెండ్ తీసుకొని వచ్చారు. సో అవైతే తిన్నాము. సో అదనమాట. పిల్లల్ని అయితే మంచిగా ఎంకరేజ్ చేయాలనిపించింది. సో నేను వాడికి రాదు అని డిస్కరేజ్ చేస్తుంటే వాడికి వాడు బాధపడేవాడు. సో నేను కూడా ఇంకా వాడికి రాదులే అనేసి అలానే అనుకుంటూ ఉండేదాన్ని. బట్ వాడు చాలా బాగా ఓపెన్ చేశాడు. చూడండి మొత్తం నీట్గా అన్నీ ఓపెన్ చేశాక ఒక ఒక బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే అయ్యాయి. చాలా బాగుంది. కానీ కొన్ని వచ్చేసి పింకిష్ పింక్ కలర్లో ఉన్నాయి, కొన్ని వచ్చేసి వైట్ అనమాట. సో వైట్ అంటే ప్యూర్ వైట్ కాదు, అలా గ్రీనిష్ గ్రీనిష్ వైట్లో ఉన్నాయన్నమాట. సో వాడైతే కొన్ని ఒక ఫోర్ ఫ్లవర్స్ దాకా ఓపెన్ చేస్తే ప్రతిదానికి ఒక ఒలింపిక్ మెడల్ వచ్చినంత హ్యాపీనెస్ అయితే ఉంది వాడికి ఒక్కొక్కటి ఓపెన్ చేస్తుంటే. సో చాలా బాగా చాలా బాగా అనిపించింది.
ఇప్పుడు లోటస్ చాలా కొంచెం డెలికేట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు లోటస్ని బాగా యూస్ చేస్తున్నారు కదా ప్రతి దాంట్లో కూడా. ఈవెన్ మేము మా హస్బెండ్ డెకరేటర్ కదా, సో బ్రైడ్స్కి మాలల్లో కానీ అమ్మవార్లకు కూడా బ్రైడ్ అండ్ పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి మాలల్లో కానీ నెక్స్ట్ దేవుడి పటాలకి అన్ని లోటస్తో మంచిగా గార్లాండ్స్ అయితే చేస్తున్నారు ఇప్పుడు. ఇంటి ముందు డెకరేషన్, మనం వాకిల్ డెకరేషన్స్ కూడా వా అవి కింద హ్యాంగింగ్స్లా పెడతారనమాట. లోటస్ చాలా అందంగా ఉంటాయి, బట్ చాలా డెలికేట్గా కూడా ఉంటాయి, వెంటనే కమిలిపోతాయి అన్నమాట. సో ఇలా అయితే మంచిగా నీట్గా చేసేసాము. అవి మనకి బడ్స్ అవి ఓపెన్ చేస్తే కమిలిపోతాయని ఎప్పుడు బడ్స్లానే ఉంచుతారనమాట. సో ఆ బడ్స్ని మనం నీట్గా ఇలా ఓపెన్ చేసుకోవాలి. మేము మామూలుగా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఇంతకుముందు ఒక అమ్మవారి టెంపుల్కి వెళ్తే అక్కడ ఒక గోతం నిండా వేసేసారనమాట. మేము అందరం కూర్చొని రౌండ్గా వాటిని నీట్గా వాటిని అయితే ఓపెన్ చేసాము. అలా నాకు కొంచెం అలవాటు ఉంది, సో అలా అయితే చేసామన్నమాట. సో వీటిని నీట్గా చేసేసి మొత్తం దేవుళ్ళకి పెట్టాలనేసి సో వాటన్నిటిని నీట్గా చేసేసాను. దీంట్లో అలానే ఈరోజు టెంపుల్కి కూడా వెళ్ళాను అనమాట. టెంపుల్కి వెళ్తే అక్కడ కూడా నాకు లోటస్ ఫ్లవరే ద ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఇవన్నీ మొత్తం నైన్ ఫ్లవర్స్ అనమాట. మొత్తం టెన్ తీసాను, మా బాబు ఒకటి కాలు తగిలిందని పక్కన పెట్టేశాను. సో ఇవన్నీ నైన్ ఫ్లవర్స్ ఒక బంచ్ అయ్యాయి. చాలా చాలా అంటే చాలా అందంగా అనిపించింది వాటిని. సో వాటన్నిటిని అయితే నీట్గా దేవుళ్ళందరికీ పెట్టేశాను. చాలా కళ వచ్చేసింది పూజా మందిరంకి అయితే. సో వీటన్నిటిని సో రెడీ అయిపోయి పూజ అయిపోయాక రెడీ అయిపోయి షాప్కి అయితే వచ్చేసాను. సో డైలీ ఈ మధ్య కన్యకా పరమేశ్వరి టెంపుల్కి అయితే వెళ్తున్నాను కదా. సో కన్యకా పరమేశ్వరి టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా పూజారి, నేను అప్పుడు వెళ్ళాను, వెళ్ళగానే అమ్మవారి దగ్గర ఫ్లవర్స్ అన్ని తీస్తున్నారు. అంటే ఎక్కువైపోయానేమో ఫ్లవర్స్ అన్ని తీసి బయట వేస్తున్నారు అనమాట. సో నేను దండం పెట్టుకు రోజు దర్శనం చేసుకొని వచ్చి సో అదైతే తీసుకున్నాను. నాకైతే భలే కో చాలా కోఇన్సిడెన్స్ అనిపించింది. అంటే ఇంట్లో లోటస్, ఇక్కడ లోటస్, అంటే నేను రోజు వెళ్తాను కానీ ఎప్పుడు ఆ ఫ్లవర్స్ అయితే నాకు కనిపించలేదు, ఎప్పుడు రోజెసే ఉంటాయి. మరి నిన్న ఏమన్నా సండే ఏమన్నా స్పెషల్గా ఏమన్నా పూజ చేశారేమో తెలీదు, ఆ లోటస్ ఫ్లవర్స్ అయితే బయట చాలా వేశారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకో నాకు టెంపుల్కి వెళ్తున్నాను కదా డైలీ, నాకు టెంపుల్కి చాలా మంచిగా అనిపిస్తుంది. అందుకని డైలీ మిస్ అవ్వకుండా నేను షాప్కి రాగానే మాత్రం ఫస్ట్ షాప్ అయితే ఓపెన్ చేసేసి వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకో దర్శనం చేసుకొని వస్తాను. అది చాలా పెద్ద టెంపుల్, చాలా మంచిగా చేస్తారు, పూజలు కూడా చాలా బాగుంటాయి. సో చూడండి అమ్మవారి ఇలా దేవుళ్ళకైతే మంచిగా పెట్టేశాను. నాకైతే చూడండి ఇంతకుముందు ఎలా ఉంది, చాలా అంటే ఎంప్టీగా ఉన్నట్లు అనిపించింది. బట్ ఈ ఫ్లవర్స్ పెట్టగానే చాలా నిండుగా చాలా బాగుందనమాట. మాకు దేవుళ్ళు కొంచెం ఎక్కువే ఉంటారు.
సో అది నీ క్లీన్ చేసుకోవాలన్నా కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. టైం ఒక టూ అవర్స్ దాకా టైం పడుతుంది అనమాట. సో మంచిగా ఇలా పెట్టేసాను, నాకైతే మంచిగా అనిపించింది. సో ఇదనమాట వ్లాగ్. ఇది యాక్చువల్లీ ఈరోజు వ్లాగ్ చేయాలని నేనేం అనుకోలేదు, బట్ ఇది ఎందుకో కొంచెం ఆ ఫ్లవర్స్ అవన్నీ చూస్తే కొంచెం హ్యాపీగా ఉంది మైండ్. సో వ్లాగ్ చేద్దామని చెప్పేసి ఇలా చేశాను అంతే. సో ఇది నాకు గుడిలో ఇచ్చిందనమాట. చాలా చా అది కొంచెం కమిలిపోయింది, నిన్న నిన్న పెట్టినవి కదా. సో అది చూడండి, సో చాలా బాగుంది లోపల. సో అదనమాట. Thanks for watching. Please do like, share and subscribe to my channel. Bye bye.